Welcome to Telugu Bhoomi news.
జమ్మికుంట తహసిల్దార్ కార్యాలయం ముందు ఆశా వర్కర్ల ధర్నా అనంతరం డిప్యూటీ తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆశాలకు పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాకు సిఐటియు జిల్లా జాయింట్ సెక్రటరీ కుప్పల శంకర్ హాజరై మాట్లాడుతూ పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఫిక్స్డ్ వేతనం ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆశాలతో వెట్టి చాకిరీ చేయించుకుంటుంది. ఏఎన్సీ, గౌట్ డెలివరీ టార్గెట్లు పెట్టి మానసికంగా ఆశాలను హింసిస్తున్నారని అన్నారు. ఉద్యోగ భద్రత లేదు, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించలేదని అన్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే ఆశాలకు ఫిక్స్డ్ వేతనం ఇస్తామని అన్నారు. యాభై లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వాలని, ఎవరన్నా ఏఎన్ఎం ఆశా వర్కర్లు చనిపోతే తక్షణ సాయం కింద యాభై వేల రూపాయలు అందించాలని అన్నారు. ఏఎన్ఎం ట్రైనింగ్ చేసిన ఆశాలకు ఏఎన్ఎం ప్రమోషన్ ఇవ్వాలని, ఇంకా తదితర డిమాండ్లను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షురాలు కొలుగూరి సుజాత, ప్రధాన కార్యదర్శి పర్లపల్లి కవిత, ఉపాధ్యక్షురాలు జయలక్ష్మి, కళావతి, కోమల, యాదక్క, మండలంలోని అన్ని గ్రామాల ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఈరోజు సిఐటియు అనుబంధం ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఏదైతే జమ్మికుంట మండల పరిధిలో ఉన్న ఆశా వర్కర్లందరూ కూడా మరి కనీస వేతనం, ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో ఈ యొక్క ఆశా వర్కర్లందరికీ కూడా ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయించి ప్రభుత్వమే చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి తదితర సమస్యల కోసం అనేక సంవత్సరాల తరబడి పోరాడుతున్నప్పటికీ కూడా మరి ప్రభుత్వాలు మారుతున్నాయి తప్పితే కింది స్థాయిలో, గ్రామ స్థాయిలో పనిచేసేటువంటి క్షేత్రస్థాయిలో మరి ప్రజల యొక్క ఆరోగ్యాలను కాపాడే ఆశా వర్కర్లకు మాత్రం వాళ్ళ జీవితాలు బాగుపడడం లేదు. కాబట్టి ఇప్పటికైనా అనేక మార్లు కమిషనర్ గారికి మరి వైద్య శాఖ మంత్రి గారికి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ గత రెండు వేల ఇరవై మూడులో సమ్మె చేసినప్పటికి కూడా మరి పోటీ సెంటర్లో కమిషనర్ గారికి ఇచ్చినప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మరి హామీ హామీగానే ఉన్నది కానీ అమలు కావడం లేదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క ఆశా వర్కర్ల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి, లేనట్లయితే మరి ఆశా వర్కర్లు భవిష్యత్తులో చేయబోయే ఆందోళన పోరాటాలకు ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిందిగా కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి బేషరతుగా న్యాయమైన డిమాండ్లు, అదేదో గొంతమ్మ కోరికలు కాదు. ఇవాళ ఉద్యోగ భద్రత కావాలంటున్నాం. ఇవాళ ఏదైతే ఎలిజిబుల్ ఉన్నటువంటి వారికి ఆ రెండో ఏఎన్ఎంలో పోస్టులలో వారికి కల్పించాలని చెప్తున్నాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం తీర్చే కోరికలే కాబట్టి వెంటనే ప్రభుత్వం సమస్యలు పరిష్కారం చేసి దీన్ని జటిలం చేయకుండా పరిష్కార మార్గం చూపాలని చెప్పేసి కోరుతూ కుప్లా శంకర్, సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి.